Express platform number 3 पर थोड़ी ही देर में आएगी। Your attention please. Train number 17405 Tirupati Adilabad Krishna Express will arrive shortly on platform number.
జాతరమ్మ జాతరమ్మ కూలి జనం జాతరో, ఎత్తు పల్లాలనే చదును చేసే జాతరో, చేలు దున్ని కాళ్ళు తీసే బీద బిక్కి జాతరో.
భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు. పంట చేలు పెరగాలి ఓయమ్మలాలో.
Platform number 3 पर थोड़ी ही देर में आएगी। Your attention, please. Train number 174.
జనతా పార్టీకి సంబంధించిన ఎన్నో విషయాల్లో వాళ్ళను కూడా కలుపుకుని మేము చేసే ఈ ప్రయత్నంలో రాష్ట్రం బాగుండాలని, ఈ ప్రభుత్వం బాగుండాలని, ఈ ప్రభుత్వాన్ని భారతదేశంలోనే నెంబర్ 1 ప్రభుత్వం, నెంబర్ 1 రాష్ట్రంగా రాబోయే రోజుల్లో తీసుకెళ్లాలని మేము చేసే ఈ ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఏం చేద్దామంటే ట్రాక్టర్ల ర్యాలీ పెడదామంటూ ట్రాక్టర్లో ఈరోజు దగ్గర దగ్గరగా 200 ట్రాక్టర్లు ఒక ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ర్యాలీ అర్థం ఏంటయ్యా? 7,000 రూపాయలు మొదటి విడత డబ్బులు పడినాయి. 2,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు, 5,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ డబ్బులు. మొదటి దఫాగా 7,000 రూపాయలు Annadata Sukhibhava అనే పథకం కింద కరెక్ట్గా నాట్లేసే టైంలో ఈరోజు డబ్బులు పడినాయి అందరికీ. ఈరోజు మేము చూస్తూ ఉంటే 25 రోజులు ముందుగా యావరేజ్ నాట్లేసిన పరిస్థితి చూసాం. చంద్రన్న అంటా ఉన్నారు, ఒక పంట కాదు, 2 పంటలు కాదు, 3 పంటలు పండియాలి అని. దానికోసం ప్రయత్నం, దానికోసం సారవ దాళవ వేసి మరలా ఇంకో పంట వేరుశెనగ కానీ మినుములు కానీ రాబోయే రోజుల్లో వెయ్యాలి. రైతు ముఖాల్లో నవ్వులు చిందించాలి, రైతు ఆర్థిక స్థితి గతులు మారాలి, రైతే రాజుగా నిలబడాలి అంటూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కష్టపడుతున్న ఈ శుభ సందర్భంలో ఆశీస్సులు అందిస్తున్నాడు వరుణ దేవుడు వర్షంతో. మేము సిద్ధమయ్యాం. ఈ ర్యాలీకి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీకు పేరు పేరున సివిఆర్ న్యూస్ కానీ, I news కానీ, Prime9 కానీ, మహా టీవీ, బిగ్ టీవీ, అలాగే 6 TV, HM TV, ABN, ETV ఇలా ఎందరో వచ్చారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు స్ఫూర్తి రగిలించడానికి మీ మీడియా మాకెంతో ఉపయోగం. ప్రజల్లోకి మంచి తీసుకెళ్ళటానికి మీరు చేసే ప్రయత్నానికి మనస్ఫూర్తిగా మా కూటమి ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నా. Thank you. Okay sir. Annadata Sukhibhava అంటూ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మా చంద్రన్న.
రైతు బాగుండాలి, రైతే రాజు, రైతే రాజు కాదు రైతే మహారాజు, రైతులు అందే రాజ్యం లేదు అంటూ వ్యవసాయం చేసే ఆ దొరల్ని ఇంకా ఇంకా దొరతనం తగ్గకుండా చూడాలని, ఆ కష్టాల్లో ఉన్న ఆ దొరని కాపాడాలని, రైతన్ననే దొరని కాపాడాలని, నిజమైన దొరల రాజ్యంలో రైతులు కూడా దొరలవ్వాలని, ఎన్నో కష్టాలైనా రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న 20,000 రూపాయలు సంవత్సరానికి ఆసరాగా మేమున్నాం అంటూ తెలుగుదేశం పార్టీ కూటమి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్నదాత సుఖీభవ అనే పథకంలో ఈరోజు చెయ్య చెయ్య కలిపి రాష్ట్రం మొత్తం కూడా ధాన్యంతో అభిషేకాలు, పాలతో అభిషేకాలు, అలాగే ట్రాక్టర్లతో సంఘీభావాలు తెలిపే పరిస్థితి చూస్తూ ఉంటే చంద్రన్న ఆలోచన, చంద్రన్న నిజాయితీ, చంద్రన్న ఒక విజనరీ లీడర్ అని ఈరోజు తెలవకుండానే మనకు తెలుస్తూ ఉంది. చంద్రన్న బాగుండాలి, తెలుగుదేశం పార్టీ కూటమి బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, వాళ్ళకి ప్రతి